Tirupati జిల్లా సూళ్లూరుపేట శ్రీ చెంగాళమ్మ అమ్మవారి నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆలయ అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA నెలవల Vijayasree విచ్చేశారు. ఎమ్మెల్యేకి ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా అమ్మని నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కొత్త ఏడాదిలో రాష్ట్రంలోని ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులు, దీవెనలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
చెంగాళమ్మ ఆలయంలో క్యాలెండర్ ని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఒకటిన్నర సంవత్సరంలో మనము మంచి పరిపాలన చేసుకుంటూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నాం. ఇంకా కూడా వచ్చే రాబోయే మూడు సంవత్సరాలు కూడా ఇంకా గట్టిగా కృషి చేసి నాయకులందరం కూడా ప్రజలు సమస్యలు తీరుస్తూ ప్రజలకి ఇంకా మేలు చేసేలాగా పనిచేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే మీడియా వాళ్ళు కూడా ఇంకా సహకరించి సమస్యలున్నా ఏదున్నా సరే నా దృష్టికి తీసుకురమ్మని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అందరికీ, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి ఇంకా మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనూ అటు సంక్షేమం కానీ లేదా పేదవారిని పైకి తీసుకురావాలని చేయూతనిస్తున్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఇంకా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లే శక్తిని అమ్మవారు ప్రసాదించాలని, ఈ సంవత్సరం ఆయన ఇంకా ఆరోగ్యంగా ఉంటూ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ నూతన సంవత్సరంలో చెంగాళమ్మ అమ్మవారి దర్శనానికని చాలా మంది జనము ఆ రోజు దర్శనం చేసుకోవడానికి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంతమంది మన నాయకులు వాలంటీర్లుగా ఒక ఐదారు మంది ఉండి ఆ మీరే ఎవరికి వచ్చిన జనాలకి ఎలాంటి భక్తులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా కొంచెం కోఆర్డినేట్ చేసుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్ళ విషయంలో కానీ లేదా ప్రసాదాల విషయంలో కానీ లేదా దర్శన ఇబ్బందులు లేకుండా కూడా మన నాయకులు కొంతమంది ఉండి వాలంటీర్లుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సరం అందరికీ బాగుండాలి, నాయకులకు కానీ మీడియా వాళ్ళకి కానీ, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందేలాగా నాకు శక్తిని ప్రసాదించమని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ.
నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.